Hello friends, welcome back to Manju's astro world. ఈరోజు నేను మీకు మీ ఎనర్జీ ఎలా ఉంది, ఈరోజు మీ లైఫ్లో ఏమేమి జరుగుతాయి, మీరు దేనికోసం కొంచెం కాషన్గా ఉండాలి, ఇవన్నీ నేను చూస్తాను ఈరోజు. ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉంది, మీ పార్ట్నర్కి చూసేస్తాం. మీ ఎనర్జీ ఎలా ఉంది, మీ పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉంది చూస్తాం. కొందరు సడన్గా అంటే చాలామందికి కొంతమందికి వచ్చి ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంటుంది, వాళ్ళ చుట్టుపక్కల ఉండే పరిస్థితుల కారణంగా ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది. కొంతమందికి ఎనర్జీ డౌన్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే టెంపుల్కి వెళ్ళిపోవాలి. టెంపుల్కి వెళ్ళేసి కొంచెంసేపు అక్కడ కూర్చొని దీపం పెట్టేసి మెడిటేషన్ చేసుకున్నారంటే మనసు ప్రశాంతంగా అయిపోతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీలో ఉండడం వల్ల మీ ఎనర్జీ కూడా పెరిగేదానికి ఛాన్స్ ఉంది. ఓకే, లో ఎనర్జీ ఉండేవాళ్ళు ఇలా చేసి చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఓకే, అంటే ఈరోజు మార్నింగ్ ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది, మేడం నాకు చాలా డల్గా ఉంది, నేనేం చేయాలో చెప్పండి అని. నేను ఇదే రెమెడీ చెప్పాను. ఇలాగా ఇంకే ఎవరికన్నా అయితే కూడా ఇది ఫాలో అవ్వండి. Okay, what is your energy today? ఈరోజు మీ ఎనర్జీ ఎలా ఉంది, ఈరోజు ఏమేం జరగబోతున్నాయి? మీరు ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారు, చాలా ఫాస్ట్ మూమెంట్ ఉంది, బాగా యాక్టివ్గా ఉన్నారు. ఓకే, ఏదో ఒక విషయంగా చాలా ఫాస్ట్గా డెసిషన్ తీసుకుంటున్నారు, వెళ్తూ ఉన్నారు. అండ్ మనీ బాగా వస్తుంది ఈరోజు మీకు. మీరు నీడీ పీపుల్కి హెల్ప్ చేస్తారు. మీ ఎనర్జీ, మీరు ఎంత కష్టపడతారో అంత మనీ ఈరోజు మీకు దొరుకుతుంది. అండ్ న్యూ బిగినింగ్ అవుతుంది మీ లవ్ లైఫ్లో కానీ జాబ్లో కానీ ఏదో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది. మీకు ప్రమోషన్ రావచ్చు, లేదా ఎవరన్నా మీకు ఈరోజు ప్రపోజ్ చేయొచ్చు. ఒక మ్యాగ్నెటికల్ అట్రాక్షన్ మీ రిలేషన్షిప్లో వస్తుందన్నమాట ఈరోజు. అండ్ అది మ్యారేజ్ వరకు కూడా పోవచ్చు. కొంతమంది టెంపుల్స్ వెళ్తారు, దాన ధర్మాలు చేస్తారు, పూజలు చేస్తారు. కొంతమంది వచ్చి లవ్ లైఫ్లో ఉండేవాళ్ళు నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, మీ లవ్ లైఫ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనుకుంటారు ఈరోజు. ఇంకా ఏం జరుగుతాయి మీ లైఫ్లో ఈరోజు? కొంతమంది లో ఎనర్జీలో ఉన్నారు, చాలా హెడేక్ వస్తుంది, తన చుట్టూ ఉండే వాళ్ళతో ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉన్నాయి, అది వినలేక వాళ్ళతో మాట్లాడలేక కొంచెం హెడేక్ ఫీల్ అవుతారు, లోన్లీగా ఉంటారు కొంతమంది. అండ్ కొంతమంది రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉంటారు. అండ్ ఏ డెసి డెసిషన్ తీసుకోవాలో తెలియక కొంచెం జగిలవుతూ ఉంటారు. కొంతమందికి ఆఫర్ వస్తుంది, కొంతమంది ఈరోజు ల్యాండ్ పర్చేస్ చేయొచ్చు. మీరు ఎవరికన్నా ఇప్పుడు ఒక ఏదో ఒక సెంటర్ లాంటిది పెట్టి పీపుల్కి సర్వీస్ చేయాలనుకుంటారు, దాని గురించిన ఆఫర్ మీకు ఈరోజు వస్తుంది. ల్యాండ్ గురించిన ఆఫర్ ఈరోజు మీకు వస్తుంది.
అండ్ మీరేదో ప్లాన్ వేస్తూ ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు ఈరోజు. ఆల్రెడీ అది వచ్చేసింది, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. సి చారియట్ కార్డే వచ్చేసింది. ఈరోజు తప్పకుండా ప్రయాణం చేస్తారు, చాలామంది ప్రయాణం చేస్తారు. అండ్ మీరు కోరుకున్న వాళ్ళని చేరుకుంటారు, దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు కోరుకునే వాళ్ళని చేరుకోవాలని వెయిట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈరోజు మీరు ప్రయాణం చేస్తారు. మీకు మీ శ్రమకు తగ్గిన ప్రతిఫలం మీకు లభిస్తూ ఉంది. ఓవరాల్ ఎనర్జీ చాలా బాగుంది. కొంతమంది లో ఎనర్జీలో ఉన్నారు, వాళ్ళకి తన చుట్టూ ఉండే వాళ్ళతోనే ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉన్నాయి, ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. లేదా మీ పర్సన్ మీకు అటెన్షన్ ఇవ్వటం లేదు, మిమ్మల్ని పట్టించుకోవటం లేదని మీరన్నా మీ పర్సన్తో గొడవ పడవచ్చు. అది ఈరోజు జరిగేదానికి ఛాన్స్ ఉంది. మీరు మీ కరెంట్ పర్సనా పాస్ట్ పర్సనా ఎవరు బెటర్ అని కన్ఫ్యూజన్ డైలమాలో ఉంటారు. మీకేదో ఒక ల్యాండ్, కొందరికి ల్యాండ్ పర్చేస్ చేసేదానికి ఎవరైనా ఒక ఆఫర్ తీసుకొని వస్తారు. అండ్ మీరు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, అంటే రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు చాలా వర్క్ చేస్తున్నారు దీని మీద, దాని ఫలితం కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలామందికి ఈరోజు ప్రయాణం ఉంది, చాలామంది టెంపుల్స్కి వెళ్తారు, పూజలు చేస్తారు. కొంతమందికి న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ అవుతుంది. కొంతమంది ఎంత మీరు ఎంత సంపాదిస్తే దానికి, ఎంత కష్టపడితే దానికి తగ్గ ఫలితాన్ని ఈరోజు పొందుతారు. చాలామందికి ట్రావెల్ ఉంది ఇక్కడ. ఇది మేష మిథునం తులా కుంభరాశి వాళ్ళకి, మేషం సింహం ధనస్సు రాశి వాళ్ళకి అండ్ కర్క కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ట్రావెల్ ఉంది. ఓకే ఓకే ఇంకా outcome, wow, wheel of fortune. మీకు ఈరోజు డెస్టినీ అంటే మీ డెస్టినీ మారుతుంది, మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీలో చేంజ్ కాబోతుంది, మీ ఎనర్జీ షిఫ్ట్ కాబోతా ఉంది. ఓకే, అంటే మీరు లో ఎనర్జీలో ఉంటే హై ఎనర్జీకి వెళ్ళేదానికి అవకాశం ఉంది. నేను చెప్పిన రెమెడీ ఫాలో అవ్వండి. ఏంజల్స్ మీకు ఈరోజు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? Angels message for my viewers. Improving health. Health issues ఉండే వాళ్ళకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది ఈరోజు. With in next few months మీరు అనుకున్నది మీరు చేస్తారు. Listen to your intuition. మీ అంతరాత్మ ఏం చెప్తుందో వినండి. ప్రతి సమస్యకు పరిష్కారం అదే. ఇప్పుడు లో ఎనర్జీలో ఉండే వాళ్ళు కూడా కొంచెంసేపు కూర్చొని మెడిటేషన్ చేశారంటే వాళ్ళ ఇన్నర్లో వాళ్ళు దేనికోసం బాధపడుతున్నారు, దానికి సొల్యూషన్ ఏంటి అనేది కూడా మీకు తెలిసిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. కొంచెం సేపు ప్రాణాయామం చేసి ఆ తర్వాత మెడిటేషన్లో కూర్చోండి, తప్పకుండా మీకు మీ సమస్యలకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది. And the answer is yes. ఈరోజు మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది. ఏంజల్స్ వచ్చి మీ చుట్టూనే ఉన్నారు, మీకు హెల్ప్ చేసేదానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు ఏంజల్స్ హెల్ప్ తీసుకోవచ్చు. మీరు ఏంజల్స్ హెల్ప్ తీసుకుంటా ఉంటే వావ్, మీకు ఈరోజు సక్సెస్ అనేది లభిస్తుంది. ఓకే, ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు చూస్తామా?
మన లైఫే అప్ అండ్ డౌన్గా ఉంటుంది కదా, ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మారుతూ ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా ఉండవు పరిస్థితులు, మారిపోతూ ఉంటాయి. అదొక్కటి మీరు జ్ఞాపకం పెట్టుకుంటే మీరు లో ఎనర్జీకి అస్సలు వెళ్ళరు. Okay, first chakra archangel Michael. మీరు మీ ఫస్ట్ చక్ర మూలాధార చక్రాన్ని బాగా స్థిరపరచుకోవాలి, మెడిటేషన్ చేయాలి, అప్పుడే మనసు స్థిరమవుతుంది. దీనికోసం మీరు ఒక రెడ్ కలర్ కర్చీఫ్ అన్న దగ్గర పెట్టుకోవచ్చు, లేదా మూలాధార చక్రం బీజ మంత్రాన్ని పఠిస్తూ మెడిటేషన్ చేయొచ్చు. అండ్ ఈరోజు మనీ ఫ్లో బాగుంటుంది మీకు. మీరు ఎవరితోనో చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతున్నారు, కానీ చెప్పకుండా ముసుగేసుకొని ఉన్నారు. అంటే ఆ అటాచ్మెంట్ లేనట్టుగా మీరు బిహేవ్ చేస్తూ ఉన్నారు. అండ్ యాంగ్జైటీ, కొంతమంది లైఫ్లో చాలా యాంగ్జైటీ వస్తుంది. కొంతమందికి మీ ఫ్రెండ్స్తో మీరు రీయూనియన్ అయ్యి బాగా ఎంజాయ్ చేస్తారు ఈరోజు. అండ్ కొంతమంది మనీ ఖర్చు పెట్టేదానికే చాలా ఆలోచిస్తారు, ఆచితూచి ఖర్చు పెడతారు. మీరు కొంతమంది మీ లైఫ్లో నుంచి వాకవే చేయొచ్చు. అండ్ మీరు చాలా పేషెన్స్తో ఉంటారు ఈరోజు. ఏం జరిగినా పేషెన్స్తో ఉంటారు, చాలా ఓర్పుతో ఉంటారు, యాంగ్జైటీగా ఉంటారు. అండ్ కొంతమందికి రీయూనియన్ అవుతుంది ఈరోజు. మీకు మనీ ఫ్లో చాలా బాగుంది ఈరోజు. ఓకే ఓకే ఫ్రెండ్స్, అండ్ మీ పర్సన్ ఎలా ఉన్నారు, మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో దీంట్లో చూస్తాం. మీ పర్సన్ ఏం ఫీల్ అవుతా ఉన్నారు మీ గురించి ఈరోజు. I want to tell you the truth. నీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను. తన మనసులో మాట మీ పర్సన్ మీకు చెప్పాలనుకుంటా ఉన్నారు. మీకు చెప్పకుండా ఇన్ని రోజులు తన మనసులో దాచుకున్న మాట మీకు చెప్పాలనుకుంటున్నారు. Holding back. I should have expressed myself better. తన ఫీలింగ్స్ని మీతో చెప్పాను కదా, హైడ్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి చాలా రహస్యాలు, అవన్నీ ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నారు. చాలా గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. తను ఇన్ని రోజులు మీ రిలేషన్షిప్ డ్యామేజ్ చేసిన దానికి గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు. తన మనసులోని బాధ, తన మనసులో మీ మీద ఎంత ప్రేమ ఉందో అదంతా ఈరోజు మీ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు. మీకు ఒక మీకు ఒక స్విచ్ వర్డ్ ఇస్తాను ఈరోజు. Universe always with me. Universe always with me. ఇది మీరు కీవర్డ్గా కమెంట్స్లో పెట్టండి. ఎందుకంటే యూనివర్స్ ఎప్పుడు మీతో ఉంది. Universe and angels always with me అని పెట్టండి. ఇలా చేయడం వల్ల వాళ్ళు ఎప్పుడు మీ వెంటే ఉండి మీ పనులన్నీ మీకు అనుకూలంగా మారేటట్లు చేస్తూ ఉంటారు. Okay, universe and angels always with me. Okay friends, this the reading. And me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.